మంది అబద్ధాల మీదే బతుకుతారండి. అబద్ధాలు చెప్పకపోతే వాళ్ళకి బతుకు ముందుకు వెళ్ళదు. మనమైనా సరేనండి, అబద్ధాలు చెప్పకపోతే మన జీవితాలు కష్టంగానే ఉంటాయి. కష్టంగా ఉన్నాయని అబద్ధాలు చెప్తామా చెప్పండి? నిజాయితీగా మాట్లాడే ప్రతి ఒక్కడికి కష్టాలే ఉంటాయండి. అబద్ధాలు చెప్పే వాళ్ళకి దండలేస్తారు ఎక్కువ, అలాంటి వాళ్ళకి సన్మానాలు ఇక్కడ. అపోస్తులైన పౌలు గారు అద్భుతమైన పరిచర్య చేశాడు ఆయన. ఆయనకి రాళ్ల దెబ్బలు, ఏ దెబ్బలు అండి ఆయనకి? రాళ్ల దెబ్బలు. బైబిల్ గ్రంథంలో ఆయన 14 పుస్తకాలు రాశాడు. రోమా పత్రిక దగ్గర నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక వరకు కూడా 14 పత్రికలు రాశాడు ఆయన. ఆయన లేకపోతే కొత్త నిబంధన లేదు అసలు. కొత్త నిబంధనకి వెన్నుముక ఆయన. అలాంటి ఆయన్ని రాళ్ల దెబ్బలు కొట్టేశారండి. ఆయనకేమి సన్మానాలు చేయలే, సన్మానాలు చేయించుకోలేదు కూడా ఆయన. సో మనం ఆలోచించి నిజాయితీగా బ్రతికే ప్రతి ఒక్కరికి, అబద్ధాలు చెప్పకుండా నిజం మాట్లాడే ప్రతి ఒక్కరికి అవమానాలు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి, కష్టాలు ఎదురవుతాయి. అలాగని చెప్పి మనం దేవునికి దూరం అయిపోయాం అనుకోండి, నష్టపోయేది ఎవరు? మనమే. అందుకే అబద్ధాలు ఎప్పుడు కూడా మనం చెప్పొద్దు, మనం మాట్లాడకూడదు అసలు. ఒకవేళ అబద్ధాలు మాట్లాడి జీవితంలో మనం బాగా బతికేస్తే ఎక్కడికి వెళ్ళిపోతారండి? మనం అందరం కూడా రెండవ మరణంలోనికి వెళ్ళిపోతాం.